ఆల్రెడీ మావోయిస్ట్ పార్టీల నుంచి ఒక లెటర్ అయితే వెళ్ళడం జరిగింది, మేము లొంగిపోతాము, ఎలాంటి దాడులకి దిగమని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం ఈ విధంగా ఎందుకు ఉందంటారు దీనిపైన?
అదే ప్రభుత్వము వీళ్ళని రూపుమాపాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కొద్దిమంది లొంగిపోయారు, ప్రభుత్వం వాళ్ళకి రాజ్యాంగం పుస్తకాలు అందించింది. వీళ్ళు రాజ్యాంగాన్ని రొమ్ము కతుక్కుంటారు, కానీ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ విలువలను కూడా ప్రభుత్వం అవలంబించట్లా. రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులన్నింటిని కూడా ఏకపక్షంగా కాలరాసి వేసి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వాళ్ళు చర్యలు చేపడుతున్నారు.
ఏ ప్రభుత్వం కూడా పాటించట్లేదు.
ఏ ప్రభుత్వం కూడా 69 నుంచి ఇప్పటి వరకు ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఇప్పుడేదో కొత్తగా వచ్చింది కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా ఎన్కౌంటర్లు జరిగినాయి. వెంగళరావు ప్రభుత్వంలో తీవ్రమైనటువంటి ఎన్కౌంటర్లు జరిగినాయి. వందలాది మంది మావోయిస్టులు, ఆ రోజు మావోయిస్టులు కాదు, పీపుల్స్ వార్ గ్రూప్ అనేవాళ్ళు, వాళ్ళందరినీ చంపినటువంటి సంఘటనలు ఉన్నాయి. కానీ ఈసారి మొత్తం మతోన్మాద ఈ బీజేపీ ప్రభుత్వం, సంఘ పరివార శక్తులన్నీ కూడా మావోయిజాన్ని రూపుమాపాలని చెప్పి అర్బన్ నక్సలైట్ల మీద కూడా దాడి చేసి కనీసం మేధావులు అనేటువంటి వాళ్ళు లేకుండా, బీజేపీ సంఘ పరివార శక్తుల్ని ఖండించే వాళ్ళు లేకుండా, వాళ్ళని ఖండించే వాళ్ళందరినీ అర్బన్ నక్సలైట్ల పేర్ల మీద రూపుమాపేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ప్రజల యొక్క తక్షణ సమస్యలపైన ప్రజలందరినీ సమీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజా ఉద్యమం ఒక్కటే ఈ విధమైనటువంటి దాడులు అడ్డుకోగలుగుతుందని మేము దృఢంగా నమ్ముతున్నాం. ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ మిగతా వామపక్ష పార్టీలతో కలిసి తక్షణ ప్రజా సమస్యలపైన ఉద్యమాన్ని నిర్మించడం కోసం కృషి చేస్తుంది.